కొద్దిపాటి విశ్వాసం కొద్ది ఆశీర్వాదం తీసుకొస్తుంది. అధిక విశ్వాసం అధిక ఆశీర్వాదాలను తెస్తుంది. గొప్ప విశ్వాసం గొప్ప ఆశీర్వాదాలను తెస్తుందని. దేవుని మీద నీకున్న విశ్వాసం ఎలాంటిది? కొద్దిపాటి విశ్వాసమా, లేదా అధిక విశ్వాసమా, లేదా గొప్ప విశ్వాసమా? గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉన్న ప్రతి ఒక్కరు కూడా గొప్ప కార్యాలు చూశారు. నీ విశ్వాసాన్ని బట్టి దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేస్తారు. నీవు కోరినట్టే నీకు జరుగునుగాకని బైబిల్లో రాయబడిన రీతిగా నా దేవుడు అసాధ్యాలను సుసాధ్యపరచగలడని నువ్వు నమ్మి ఆయన వైపు చూడగలిగితే దేవుడు నీ జీవితంలో మేలు చేస్తాడు. నువ్వు దేనికి కృంగిపోవద్దు, ఆధైర్యపడద్దు, ఓటమి పాలయ్యానని చెప్పి నువ్వు నిరుత్సాహపడద్దు. మరలా ప్రయత్నించే, దేవుని మీద ఆనుకో, ప్రభువుని గట్టిగా పట్టుకో, లేఖనాలను విశ్వసించు. ఖచ్చితంగా నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. మనందరూ కూడా దేవుని యందు గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉందాం, విశ్వాస పరిమాణాన్ని పెంచుదాం. తద్వారా దేవుని కార్యాలు స్పష్టంగా చూద్దాం. God bless you all.